హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ rava laddu అండి. ఈ రవ్వ లడ్డుని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదండి. నా స్టైల్లో పాకు పట్టి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఈ rava laddu తినడానికి బాగా టేస్టీగా ఉందండి. తింటుంటే అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, ఇలాచీ ఫ్లేవర్తో చాలా స్మూత్గా బాగుందండి తినడానికి. ఇలా పాకు పట్టుకొని చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది rava laddu. రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. rava laddu కోసం నేను గోల్డెన్ బెన్సీ సూజీ రవ్వ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. నేను ఇక్కడ కొలుచుకోవటానికి అర్ధ సేరు తీసుకున్నానండి. అర్ధ సేరు హాఫ్ కేజీకి కాస్త తక్కువగా పడుతుంది. ఇప్పుడు చూసారా, నేను తీసుకున్న కొలతకి ఫుల్ అయ్యి కాస్త రవ్వ మిగిలిందండి. ఈ కొలత మనకి సరిపోతుంది. ఎందుకంటే మనం ఒకటికి ఒకటి చక్కెర తీసుకుంటే ఎక్కువ స్వీట్ అవుతుందండి. కాస్త తక్కువగా తీసుకుంటాము చక్కెర. అందుకే ఇప్పుడు మనం ఆ ఎక్స్ట్రా రవ్వకి ఒక ఫుల్ అర్ధ సేరు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. రవ్వ కొలుచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బాణలి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదాం పప్పు, పిస్తా పప్పును వేయించుకుంటున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక చిన్న కప్పులోకి తీసుకుని వీటిని పక్కన పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని వేసుకొని వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా రవ్వ తొందరగా మాడిపోతుంది. అందుకు ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇలా బాగా వేగి రవ్వ మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని రవ్వని బాగా చల్లార్చుకుందాము. ఈ రవ్వ చల్లారేలోపు మనం చక్కెరను కూడా కొలుచుకొని నానబెట్టుకుందామండి. అదే బాండ్లీలో అదే అర్ధసేరుతో ఒక అర్ధసేరు వరకు చక్కెర తీసుకుందామండి. మనం ఒకటికి ఒకటి తీసుకుంటే ఎక్కువగా స్వీట్ అవుతుంది. అందుకే రవ్వ కాస్త ఎక్కువగా, చక్కెర కాస్త తక్కువగా తీసుకోవాలి. అందుకే నాకు ఎక్స్ట్రా కింద ఉన్న రవ్వకి ఒక ఫుల్ చక్కెర తీసుకుంటే సరిపోయింది. అలా చక్కెర తీసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకుంటూ ఇలా వాటర్ని వేసుకోవాలండి. ఇలా కాస్త చక్కెర తడిసే విధంగా నీళ్ళు వేసుకుని చక్కెరని అప్పుడప్పుడు కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టు కలుపుకుంటే చక్కెర తొందరగా నానుతుంది. ఈ చక్కెర నానేలోపు మనం కొబ్బరిని తురుముకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో మనం ఇలా కొబ్బరి తురిమేదాన్ని తీసుకుని ఎండు కొబ్బరిని తురుముకుందాం. నేను హాఫ్ కేజీ రవ్వకి ఇలా ఒక కొబ్బరి చిప్పని మొత్తం తురుముకున్నానండి. ఈ కొబ్బరి బాగా తురుముకుంటే తినేటప్పుడు రవ్వ లడ్డులో బాగా టేస్టీగా ఉంటుందండి. ఇలా నీట్గా నిదానంగా తురుముకుంటే ఇలా పొడుగ్గా వస్తుంది అండి. అప్పుడు మనం తినేటప్పుడు బాగుంటుంది. చూసారా, నేను మొత్తం ఒక చిప్పని తురిమేసుకున్నాను.
ఇలా నీట్గా నిదానంగా తురుముకుంటే కొబ్బరి చాలా పొడుగ్గా అందంగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కొబ్బరి. ఇప్పుడు మనం ఇలాచీలు దంచుకుందామండి. ఇలా ఒక ఒక ఐదు ఇలాచీలు తీసుకొని వీటిని నీట్గా పౌడర్లా దంచుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. అదే గిన్నెలో అడుక్కి ఈ యాలకుల పొడి వాసన పోకుండా ఉండటానికి దానిపైన ఈ కొబ్బరి తురుమును వేసుకుందామండి. ఇలా కొబ్బరి తురుమును యాలకుల పొడి గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్లేట్లోకి నెయ్యి వేసుకొని నీట్గా అప్లై చేసుకుందాము. ప్లేట్లోకి కొద్దిగా ఇలా నెయ్యి వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం రవ్వ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు రవ్వ కూడా చల్లారిపోయింది. ఈ రవ్వని నీట్గా ఈవెన్గా కలుపుకుని ఈ రవ్వలోకి మనం ముందుగా కాంచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదండి మన ఇంట్లో, అవి కొన్ని పాలు తీసుకొని ఇలా కొద్దిగా చేతిలోకి వేసుకుంటూ చిమ్కరించుకుంటూ రవ్వ మొత్తం కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. రవ్వలోకి ఇలా పాలు వేసుకొని కలుపుకోవడం ద్వారా మంచి టేస్టు ఫ్లేవరు వస్తుందండి. పాలను ఒకేసారి వేసుకోవడం ద్వారా రవ్వ ఒకటే చోట ముద్దలాగా ఉండిపోతుంది. అందుకే మనకి కావాల్సినన్ని పాలు కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చుంకరించుకుంటూ రవ్వ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి ఇలా పాలు కాస్త కలుపుకున్న తర్వాత రవ్వని ఒక సైడ్కి అనుకుని ఇలా గట్టిగా అదిమి పక్కన పెట్టుకోవాలండి. ఇలా అదమడం ద్వారా పాలు మొత్తం పీల్చుకొని రవ్వ కాస్త మెత్తబడుతుందండి. ఇప్పుడు చక్కెర కూడా కరిగిపోయి ఉంటుందండి. చూసారా, సగం వరకు చక్కెర కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుని ఇలా కలుపుకుంటూ చక్కెరని కరగనివ్వాలండి. ఇలా చక్కెరను కలుపుకోకపోతే చక్కెర కరగదండి. కరిగిన చక్కెర మాత్రం పాకు వస్తుంది. చక్కెర కొద్ది కొద్దిగా అలాగే ఉండిపోతుందండి. మనం పాకు సరిగా రాదు. అందుకే బాగా కలుపుకుంటూ ఇలా ఉడకనివ్వాలండి. చక్కెర ఉడికేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి పాకు రావటానికి చాలా టైం ఏం పట్టదు. With in five to six మినిట్స్లో పాకు వచ్చేస్తుందండి. మనం ఇలా ఉడుకుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ నీకు చూపిస్తాను చూడండి, పాకు ఎలా వస్తే మనకి rava laddu సరిపోతుందో. ఇలా మొత్తం నీట్గా కలుపుకొని ఒక ప్లేట్లో ఇలా వాటర్ తీసుకొని మనం పట్టుకున్న పాకుని ఇలా వేసుకొని ఇలా నీట్గా ముద్దగా కలుపుకోవాలండి. ఇలా ఒక రకంగా ఉండలా వస్తే సరిపోతుంది. మరి పూర్తి గట్టిగా ఉండలాగా వస్తే ముదురు పాకు సరి అవుతుందండి. పాకు వచ్చిందండి. అందుకే నేను స్టవ్ ఆఫ్ చేశాను. గరిటెతో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా తెగిపోకుండా తీగలాగా సాగితే సరిపోతుంది. దీన్ని తీగ పాకు అంటారు. ఇలా చేతితో కూడా చూపిస్తున్నాను చూడండి. చేతికి కాస్త తేమనుకొని ఇలా అంటే చక్కెర పాకు తెగిపోకుండా ఇలా సాగితే సరిపోతుంది. లేత పాకు అంటారు దీన్ని, తీగ పాకు అని కూడా అంటారు. ఈ స్టేజ్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ని వేసుకుని అందులోకి మనం నానబెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలి.
రవ్వ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పాకులోకి డ్రై ఫ్రూట్స్, రవ్వ, కొబ్బరి కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చేసుకోవాలి, లేకపోతే చక్కెర పాకు ముదురైపోయి రవ్వ లడ్డులు గట్టిగా వస్తాయండి. ఇలా నీట్గా కలుపుకోవాలి కలిసే విధంగా. ఇంకొక రకం ఓలిగ రవ్వలోకి చక్కెర పొడి, పాలు కలిపి చేస్తారు. దానికంటే ఇలా పాకు పట్టుకొని చేసుకునే ఈ బొంబాయి రవ్వతో చేసుకునే రవ్వ లడ్డే చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా నీట్గా ఈవెన్గా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల వరకు కాస్త చల్లారనివ్వాలండి. చల్లారితేనే మనకి రవ్వ లడ్డూలు చేసుకోవటానికి బాగుంటుంది. చూసారా ఎంత నీట్గా సరిపోయింది కదండి. మనకి పాకు ఎక్కడ గట్టిగా లేను పల్చగు లేకుండా ఈవెన్గా సరిపోయింది. రెండు నిమిషాల తర్వాత ఇలా గరిటతో కొద్దిగా తీసుకొని చేతికి ఉన్నది లేదు అన్నట్టు లైట్గా తేమ అనుకొని మనకి కావాల్సినంత సైజులో ఈ రవ్వ లడ్డుని లడ్డూలుగా చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది వేడి వేడిదే చేస్తారండి, చేతి ఓర్చుకునే వాళ్ళు. నా చేయి అయితే అంత హీట్ని ఓర్చుకోలేదు, అందుకే నేను కాస్త చల్లారిన తర్వాతే లడ్డూలు చేసుకుంటున్నాను. మనకి లేతపాకు పట్టుకుంటేనే ఇలా వస్తాయండి, ముదురుపాకు అయితే వెంటనే గట్టిపడిపోతుంది. కొంతమంది ఇలా ఉండలుగా కాకుండా పీట పైన వేసుకొని పీసులుగా కూడా కట్ చేసుకుంటారండి. దానికంటే ఉండలు కట్టుకుంటేనే rava laddu టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు చల్లారినప్పుడు ఇలా ఈవెన్గా స్పూన్తో కలుపుకుంటూ ఉంటలు కట్టుకోవాలండి. ఎందుకంటే పైన ఆరిపోయి ఉంటుంది కదా, ఇలా ఒక పక్క నుంచునే తీసుకుంటూ కట్టుకోవాలి. మొత్తం మనం కలిపేసుకుంటే డ్రై అయిపోయి పొడి పొడి అవుతుందండి చ పూర్తిగా చల్లారిపోతే. చూసారా ఎంత నీట్గా వస్తున్నాయో. మొత్తం లడ్డూలన్నింటినీ ఇలా కట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని కాస్త చల్లార్చుకోవాలండి. చూసారా ఇక్కడ నేను చూపిస్తున్నాను, రవ్వ లడ్డూలు పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిని ఒక స్టీల్ బాక్స్లో తీసుకొని మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఒక బాక్స్లో పెట్టుకుని మూత పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే ఇవి అప్పటికప్పటికే తినడానికి బాగుండవండి. నెక్స్ట్ డేకి చాలా బాగుంటాయి. పాకు మొత్తం రవ్వ పీల్చుకొని రవ్వ మెత్తబడి ఉంటుంది. ఇది నెక్స్ట్ డే అండి. చూసారా మొత్తం రవ్వ పాకు పీల్చుకొని ఎంత నీట్గా ఉన్నాయో. తిన్ చూ ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్మూత్గా అనగానే ఎలా నీట్గా ఓపెన్ అవుతున్నాయో, ఎక్కడ పౌడర్గా కూడా రాలకుండా. ఇప్పుడు మనకి rava laddu పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం తినడానికి కూడా చాలా స్మూత్గా ఉంటుంది. నచ్చేవాళ్ళు ఒకటికి ఒకటి వేసుకోవచ్చు, ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ సంక్రాంతికి ట్రై చేయండి. Thank you అండి.